ఉత్తర అమెరికా తెలుగు సంఘం నాట్స్ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడవ తేదీన గుంటూరులో జానపద సాంస్కృతిక సంబరాలు జరగనున్నాయి. శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సాంస్కృతిక సంబరాలతో పాటు ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు కూడా అందజేయనున్నారు. ఈ సంబరాలకు సంబంధించిన పోస్టర్లను నాట్స్ అధ్యక్షులు మందాడి శ్రీహరి, సభ్యులు కిరణ్, మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు సోమవారం అరండల్పేటలో ఆవిష్కరించారు. కనుమరుగవుతున్న కళలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సంబరాలు చేస్తున్నామని చెప్పారు. ఇందులో భాగంగానే ఉత్తమ ఉపాధ్యాయులు, కవులకు ప్రతిభా పురస్కారాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఉత్తర అమెరికా తెలుగు సంఘమురన్నా, తెలుగు జాతి గుండె చప్పుడయిందన్నా, భాషే రమ్యం సేవే గమ్యం, జజ్జానకనక జజ్జానక జనకు జనాదరు వేస్తూ పోవాలే, నర్సు వారి జానపదం అంబరాన్ని తాకాలే అంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం.
ఉత్తర అమెరికాలో మన తెలుగు వాళ్ళకు సంబంధించి అనేక సంస్థలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. అందులో ముఖ్యమైన సంస్థ NATS, North American Telugu Society. అక్కడికి వెళ్ళిన తెలుగు వాళ్ళ సంక్షేమం గురించి కార్యక్రమాలు వీళ్ళు నిర్వహిస్తున్నారు. విద్యాపరమైన కార్యక్రమాలు, ముఖ్యంగా జానప జానపద కళల్ని ప్రోత్సహించాలనేటటువంటి లక్ష్యం, వైద్య శిబిరాలు గత కొన్నేళ్లుగా నిర్వహిస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే జానపద కళారూపాలు, మరుగున పడిపోతున్న జానపద కళారూపాలను ప్రోత్సహించే ఉద్దేశంతో వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఈ పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఆ జానపద కళారూపాలతో పాటు మరి విద్యారంగంలో విశేషమైన కృషి చేస్తున్న ఓ ముప్పై మంది టీచర్స్, లెక్చరర్లకు కూడా పురస్కారాలు, నాట్స్ ప్రతిభా పురస్కారాలు అందజేయడం జరుగుతుంది. ఈ క్రమంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రస్తుతం నాట్స్ అధ్యక్షులుగా ఉన్న
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీహరి మందాడి, నాట్స్ ప్రెసిడెంట్. సో మేము ఈ నాట్స్ సంస్థ వచ్చి రెండు వేల తొమ్మిదిలో భాషే రమ్యం సేవే గమ్యం అనే నినాదంతో స్థాపించబడింది. సో ఈ రెండు కూడా రెండు కళ్ళులాగా భాష, సేవ. అమెరికాలో మన సంప్రదాయాలు, మన ఆచారాలు, మన భాషకు సంబంధించి సంస్కృతి సంప్రదాయాలని అది ఫ్యూచర్ జనరేషన్ కూడా కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో అనేక ప్రోగ్రామ్స్ చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాము. అందులో భాగంగా ప్రతి రెండు సంవత్సరాలకి ఒక పండుగ లాంటి బిగ్ కన్వెన్షన్ చేస్తాము. దానికి సంబరాలు అని పేరు పెట్టుకున్నాము మన తెలుగు పేరుకి.
సో దాంట్లో ఇండియా నుంచి అనేక మంది కవులు, కళాకారులు, సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, వివిధ రంగాల్లో ఉన్న అనేక ప్రముఖుల్ని పిలిచి వాళ్ళందరికీ సన్మానాలు, ఇట్లా కల్చరల్ ప్రోగ్రామ్ చేస్తూ అక్కడున్న మన అందరికి కూడా మన సాంస్కృతిక సంప్రదాయాలను కంటిన్యూ చేసే విధంగా అనేకం చేస్తూ ఉంటాము. అవి కాకుండా అనేకమైన మా నాట్స్ వచ్చి అనేక కంట్రీ వైడ్గా చాలా చాప్టర్స్ ఉన్నాయి. సో అనేక స్టేట్స్లో ఉంది. అన్ని స్టేట్స్లో కూడా వాళ్ళ వాళ్ళ లోకల్ చాప్టర్స్ అనేకమైన ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు. అన్ని రకాల కేటగిరీ పీపుల్కి, కిడ్స్కి వచ్చేసరికి బాలల సంబరాలను చేస్తూ ఉంటాము, మహిళలకు వచ్చేసరికి మహిళా సంబరాలు అని చెప్పి చేస్తూ ఉంటాము. అట్లానే క్రీడా సంబరాలు అని చేస్తూ ఉంటాము. అనేక అన్ని వర్గాల పీపుల్ని ఎంగేజ్ చేస్తూ ఎంటర్టైన్మెంట్తో పాటు మన ఇన్నోవేటివ్గా ప్రోగ్రామ్స్, ఇన్ఫర్మేటివ్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తూ ఉన్నాము. మా నాట్స్కి వచ్చి ఫస్ట్గా రెండు వేల తొమ్మిదిలో ఫామ్ అయిన తర్వాత ఫస్ట్ టైము ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టిన ఆర్గనైజేషన్ వచ్చి నాట్స్ సంస్థ. One triple eight for Telugu అని చెప్పి వెనక పోస్టర్లో కూడా ఉంది. అది మా టోల్ ఫ్రీ నెంబరు. అమెరికాలో ఎవరికై ఏ అట్లాంటి ఆపద వచ్చినా కూడా మాకు ఫోన్ చేస్తూ ఉంటారు. దానికి మాకు ఒక డెడికేటెడ్ హెల్ప్ లైన్ టీం ఉంది. ఆ టీం కూడా కంట్రీ వైడ్గా అన్ని చాప్టర్స్లో స్ప్రెడ్ అయ్యి ఉంది. ఎలాంటి అవకా అవసరం వచ్చినా కూడా మా మా వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు.
కళారూపాలు జరుగుతాయి. చాలా ప్రాచీనమైనటువంటి మన జానపద కళలు మీకు తెలుసు. ఉత్తరాంధ్రలో తప్పెట గుళ్ళు అని ఉంటుంది, వాళ్ళు పలాస నుంచి వస్తూ ఉన్నారు. అట్లనే కొమ్ము నృత్యం గిరిజనులు, వాళ్ళు అరకులోయ నుంచి ఆ గిరిజనులందరూ కూడా ఆ కొమ్ములు పెట్టుకుని నృత్యం చేస్తారనమాట. గరగ అని చెప్పేసి తల మీద పెట్టుకుంటారు, గరగ నృత్యం అంట. అది కోలాటం, అలాగే డప్పుల నృత్యం, ఇవన్నీ కూడా ఆ రోజు ఒక గంటన్నర సేపు ప్రదర్శిస్తారు. ఒక గంట సేపు ఉపాధ్యాయులకి ప్రతిభా పురస్కారాలు. అందుకని మీ ద్వారా పబ్లిక్ని మేము కోరేది హాజరై ఆ జానపద కళారూపాలన్నింటినీ కూడా ప్రోత్సహించాలని చెప్పేసి మీ ద్వారా కోరుతూ ఇప్పుడు కిరణ్ గారు రెండు నిమిషాలు.
నమస్కారం, నా పేరు Kiran Mandadi, executive committee member, North America Telugu Society అండి. మేము ఉత్తర అమెరికాలో ఉన్న ఇక్కడ ఉత్తర అమెరికాలో ఉన్న లీడర్షిప్లో కానీ మెంబర్స్ కానీ మోస్ట్ ఆఫ్ the members మన జన్మభూమి అయిన తెలుగు స్టేట్స్, తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళిన వారే కనుక నాట్స్ ముందు నుంచి కూడా తరచుగా ఇండియాలో ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ మా శ్రీహరి మందాడి అధ్యక్షులు, చైర్మన్ ప్రశాంత్ పిన్నమనేని గారి ఆధ్వర్యంలో ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఫస్ట్ నుంచి కార్యక్రమాలు స్టార్ట్ చేసామండి. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ ఎవ్రీడే ఏదో ఒక ప్రోగ్రాం జరుగుతూనే ఉంది. దాంట్లో మెయిన్ భాగంగా సర్వీస్ ప్రోగ్రామ్స్ భాషే రమ్యం సేవే గమ్యంలో సేవా కార్యక్రమాలు చాలా చేశాము. ఇప్పుడు అలాగే మన భాషే రమ్యం, భాష అంటే ఒక ట్రెడిషన్ అండ్ కల్చర్, సాంస్కృతికం, మన You know జానపదాలు అంతరించిపోతున్న తెలుగు కళలు అవి అంతరించకుండా ప్రోత్సహించడానికి, అంటే ఉదాహరణకి కాంతారా సినిమాలో ఒక నృత్యం ఉంటుందండి. అది ఆ సినిమా హైలైట్ చేసేదాకా చాలామందికి తెలియదు. అలాంటిది అలా మనం కోట్లల్లో అలాంటి ఎక్స్పోజర్ చాలా జనాలకి చూడాలి అంటే ఇలా లక్షల్లో కానీ వేలల్లో కానీ ఇలాంటి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ మాలాంటి వాళ్ళు చేయాలి. ఈ డిసెంబర్ పదిహేడున బుధవారం జానపద సాంస్కృతిక సంబరాలు జరుగుతున్నాయి గుంటూరులో. గుంటూరు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ఈ జరుగుతుంది. మీరందరూ మమ్మల్ని ఈ ఈవెంట్కి వచ్చి ఆశీర్వదించాలని కోరుతున్నాము. ఈ జానపద సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఉత్తమ ఉపాధ్యాయులకి గుంటూరు ఏరియాలో ఉన్న ముప్పై ముప్పై ఐదు మంది ఉత్తమ ఉపాధ్యాయులకి సన్మానం జరగడం జరుగుతుంది. అలాగే నాట్స్ తరపున మన కెఎస్ లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రోగ్రాంలో కవులకు కూడా పురస్కారం జరుగుతుంది. సో మీరందరూ రావాలని కోరుకుంటున్నాము, వస్తారని ఆశిస్తున్నాము. Thank you.